హాయ్ ఎవ్రీవన్, ఈరోజు అయితే పొద్దున్నే లేచి మనం ఆవకాయ పచ్చడి పెట్టేద్దామని పొద్దున్నే వెళ్ళి మామిడికాయలు అయితే తెంపుకొచ్చాను. మామిడికాయలు తెంపుకొచ్చిన తర్వాత మనకి అందులోకి సామాన్ కావాలి కదా, లైక్ కారం, ధనియాల పొడి, అల్లం ఎల్లిగడ్డ అవన్నీ అయితే తీసుకురావడానికి అయితే వచ్చేసాము. తీసుకొచ్చి మనమైతే ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళేసరికి ఆల్ మిక్స్ చేసి నూనె కాగబెట్టి అందులో అయితే వేసేసారనమాట. అన్నీ వేసేసారనమాట. నెక్స్ట్ ఏం చేయాలో మా మమ్మీని అడిగి తెలుసుకుందాం, పచ్చడి ఎలా పెడతారు, ఎలా చేస్తారు అనేది. మమ్మీ, మన సబ్స్క్రైబర్స్కి మామిడికాయ పచ్చడి ఎలా తయారు చేయాలో కొంచెం చెప్పు మమ్మీ. Three start.
మామిడికాయలు అయితే పచ్చళ్ళు ఫస్ట్ కొట్టాలి. కొట్టుకొని పక్కకు వచ్చేలు పెట్టుకొని మంచిగా జీలకర్ర ఆవాలు, మెంతులు, కారప్పొడి, ఉప్పు అన్నీ పక్కకు పెట్టుకొని పచ్చళ్ళు అయితే కట్ చేసి మంచిగా మంచిగా కలిపి అన్నీ మిక్స్ నూనె అయితే కాగబెట్టాలి. మంచిగా నూనె కాగబెట్టి అన్నీ అందులో వేసి కలుపుకోవాలి. ఆవకాయ పచ్చడి సూపర్ ఉంటుంది. మనం ఆ పచ్చళ్ళన్నీ కలిపిన తర్వాత మంచిగా ఒక ప్లాస్టిక్ డబ్బాలన్నా సీసాలన్నీ ఎత్తుకోవాలి. ఎత్తుకొని మంచిగా డబ్బాలో పెట్టి పైన పెట్టుకుంటే బాగుంటుంది. అంత అయిపోయినాక అంత అయిపోయినాక మనము అందులో అన్నం వేసి కలుపుకుంటే ఎంత బాగుంటుందో, సూపర్ ఉంటుంది.